Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఢిల్లీలో ఇదే నా లాస్ట్ వ్లాగ్ అండి. అంటే మొత్తం ఈ జర్నీ అంతటికి కూడా ఇదే నా లాస్ట్ వ్లాగ్ అనమాట. ఢిల్లీలో లాస్ట్ డే. ఇంకా ఈ డే అంతా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ స్టార్ట్ అయిపోతాం అనమాట. సో ప్రజెంట్ మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే రెడ్ ఫోర్ట్ అండి. ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు అనమాట. మనకి చాలా బాగా ఫేమస్ అనమాట ఇది. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జనవరి ట్వంటీ సిక్స్త్ అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన ఫ్లాగ్ ఎగరేస్తారు కదా, సో ఇక్కడే అనమాట. సో అక్కడికైతే మేము వచ్చేసామండి. ఇక్కడ టికెట్ అది ఉంటుంది. సో అందుకని మేము పక్కన టికెట్ కౌంటర్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని అక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది చాలా పెద్దదండి రెడ్ ఫోర్ట్ అంటే. మనం టికెట్ తీసుకున్న దగ్గర నుంచి ఆ ఎంట్రన్స్ సెపరేట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, మేము ఆటోలో వెళ్తున్నాము. సో అక్కడికి పర్సన్కి వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. నార్మల్గా అందరూ నడిచి వెళ్ళిపోవచ్చండి. మేము ఏదో దూరం అనుకుని ఆటో అయితే ఎక్కామన్నమాట. సో అంత దూరం అయితే ఏం లేదు, మీరు చూస్తున్నారు కదా, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంటుందండి అంతే. సో ఆ ట్వెల్వ్ రూపీస్ వేస్ట్ నన్ను అడిగితేనే. కాకపోతే పిల్లలు అది ఉన్నప్పుడు ఏంటంటే సో ఇంక ఇలా మనం ఆటోని ప్రిఫర్ చేయడం కరెక్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళని ఎత్తుకుని నడవాలి, వాళ్ళు అంత దూరం నడవలేరు కాబట్టి. సో మనకైతే ఈజీ, కానీ వాళ్ళకంత అవ్వదు. తర్వాత అనుకున్నాం అనమాట, ఇంకా పిల్లలతో వెళ్తున్నాం కదా, సో అందుకని మనం ఇదే బెటర్ ఏమో అనిపించింది. సో మామూలుగా అయితే కనుక అది వేస్ట్ అండి ట్వెల్వ్ రూపీస్. ఇప్పుడైతే మేము ఇంకా ఆ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఏంటంటే లోపల కూడా ఇక్కడ అంటే రెడ్ ఫోర్ట్ లోపల కూడా షాపింగ్ చేయడానికి చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఢిల్లీలో షాపింగ్ చేయడానికి the best place ఏది అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. సో అంత బాగా నచ్చింది. ఇంకా మేము పైకి అది వెళ్ళలేదండి, అలౌ చేయలేదు కూడాను, ఎందుకో మరి. అంటే నార్మల్గా పైకి అలౌ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడైతే అలౌ చేయలేదు, మేము ఎక్కడికి వెళ్ళలేదు. సో లోపల నుంచి అలాగా ఒక రౌండ్ వేసేసి వచ్చేసాం అనమాట. కొంచెం షాపింగ్ కూడా చేసాము. అంటే పిల్లల బొమ్మలు కానివ్వండి, అలాగే మనకి జ్యువెలరీ కానివ్వండి, అన్నీ లోపల చాలా ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ వస్తుంది వీడియో కూడా, సో మీరు కూడా వాచ్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రెడ్ ఫోర్ట్ అయిపోయిన తర్వాత ఢిల్లీలో లోటస్ టెంపుల్ అని ఉంటుంది, అక్కడికి కూడా మేము విజిట్ చేసాం అనమాట. సో అక్కడైతే టికెట్ అనేది ఏం లేదండి, జస్ట్ లోపలికి వెళ్ళి అంటే ప్రశాంతంగా అక్కడ కాసేపు కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చో కూర్చోమని చెప్తారనమాట. ఎక్కువసేపు కూడా కూర్చొనివ్వరు లోటస్ టెంపుల్లో అయితేని. కూర్చొని వచ్చేసాం బయటికి, అంతే, ఇంకేం లేదు. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉందనమాట అక్కడైతేని. సో అదంతా అయిపోయిన తర్వాత మేము ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ప్రజెంట్ మీరు రెడ్ ఫోర్ట్ని అయితే వాచ్ చేసేయండి. అండ్ ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఇక్కడ షాపింగ్ అని చెప్పాను కదా. సో అంత చాలా బాగుంది, నీట్గా నేను అంతా మొత్తం వీడియో తీశాను, మీరు కూడా వాచ్ చేసేయండి. ఢిల్లీ వెళ్తే తప్పకుండా ఈ రెడ్ ఫోర్ట్ వెళ్ళి లోపల షాపింగ్ అయితే చేయండి. మనకి స్ట్రీట్ షాపింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి ఇక్కడ చూస్తే. కాకపోతే అసలు క్వాలిటీ వైజ్ చాలా బాగున్నట్టు లెక్క. బ్యాంగిల్స్ కానివ్వండి, మనకి జ్యువెలరీ కానివ్వండి, అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఢిల్లీలో ఏదైతే ఫేమస్ అంటే సాల్వాస్ కానివ్వండి, ఇంకా చాలా. ఇంకా చూస్తున్నారా మీరు, మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుందండి, చాలా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా మీరు వీడియోనైతే వాచ్ చేసేయండి. Let's continue the video.
ఢిల్లీలో ఎక్కడ చూసినా కూడా సెక్యూరిటీ అయితే చాలా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా ఉందనేది. సో మనం ఢిల్లీలో ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా కూడా సెక్యూరిటీ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలి. లోపలంతా కూడా గ్రీనరీగా చాలా బాగుంటుందండి. అలాగే క్లైమేట్ కూడా, అంటే మేము ఈవినింగ్ అయిపోయిందనమాట అక్కడికి వెళ్ళేటప్పటికి. కొంచెం చూసారు కదా ఎండ కొంచెం కొంచెంగా తగులుతూ అలా ఉంది, కానీ క్లైమేట్ కూడా చల్లగా చాలా బాగుంది. సో అందుకని ఇంకా మనం ఎంట్రన్స్ నుంచి లోటస్ టెంపుల్కి వెళ్ళడానికి చాలా దూరం నడవాలండి. అంత దూరం నడిచినా కూడా మాకు ఏం అనిపించలేదు, ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి. సో మీరు చూస్తున్నారు కదా లోపలంతా గ్రీనరీగా ఉండి ఆ టెంపుల్ కూడా, అంటే లోటస్ టెంపుల్ ఎంత దూరంలో ఉందో చూసారు కదా. సో అంత దూరం కూడా మనం అలా నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళాలన్నమాట. అలా లోపలికంటూ నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత లోటస్ టెంపుల్కి దగ్గరలో మనం ఎంటర్ అవుతాం అనగా మన చెప్పులు ఉంటాయి కదండి, ఈ విధంగా ఒక బ్యాగ్లో, అంటే మన షూస్ చెప్పులు అన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసేసి ఆ కింద వాళ్ళు పట్టుకెళ్ళారు కదా ఒక బ్యాగ్ లాగా, వాళ్ళే ఇస్తారు ఆ బ్యాగ్ కూడాను. మన అందరి చెప్పులు కూడా ఒకే దాంట్లో వేసేసుకుని ఆ కింద పెట్టేయాలన్నమాట. పెట్టేసి ఈ పక్కన ఎంట్రన్స్ అనమాట. సో ఈ పక్క నుంచి బయటికి వచ్చేసి చూసారు కదా లోటస్ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. చెప్పులు అసలు అలౌ చేయరండి లోపల, అందుకని చెప్పి మనం ఈ విధంగా పెట్టేసుకొని అంతా మనం చూసేసిన తర్వాత వేరే సైడ్ నుంచి ఎగ్జిట్ అనేది ఉంటుందన్నమాట. అలా వచ్చేసి మళ్ళీ మనం ఈ చెప్పుల దగ్గరికి వచ్చి మన బిలాంగ్సింగ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకుని అప్పుడు బయటకు వచ్చేయాలన్నమాట. ఇదండి ప్రాసెస్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదైతే మీరు మర్చిపోవద్దు, చెప్పులతో అస్సలు లోపలికి అలౌ చేయరు. అక్కడ చెప్తానే ఉంటారండి, అక్కడ బ్యాగ్ తీసుకుని దాంట్లో పెట్టేయమని చెప్తానే ఉంటారు. సో కొంచెం ఎండ ఎక్కువగా ఉందనుకోండి కాళ్ళు అయితే కాలిపోతాయి అనమాట ఖచ్చితంగాను. అలా ఉందన్నమాట అక్కడ ప్లేస్ అది కూడాను. సో కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత చూసారు కదా, ఈ స్విమ్మింగ్ పూల్ అదంతా ఉండి లోపల కూడా చాలా బాగుందండి. కానీ లోపల కెమెరాస్ అలౌ చేయలేదు, సో అందుకని నేను లోపల తీయలేదనమాట. బయట వరకునే ఈ లోటస్ టెంపుల్ ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయామండి. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ఫ్లైట్ అనమాట. సో ఢిల్లీ నుంచి చెన్నైకి flight early morning I think four కానీ ఫైవ్ కానీ అవుతుందన్నమాట. సో అప్పుడు మేము ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాము. తర్వాత ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. సో మీరు కూడా వచ్చేసేయండి.
Five thirty with my జిజ్జులు. అమ్మో, పొద్దున్నే లేచి రెడీ అయిపోద్ది జిజ్జులు ఏరోప్లేన్ ఎక్కాలంటే కదా.
ఏరోప్లేన్ ఎక్కేసి మార్నింగ్ కదా ఎక్కేస్తాం.
ఎక్కడికి వెళ్దాం?
ఏరోప్లేన్
ఏరోప్లేన్ ఎక్కి ఎక్కడికి వెళ్దాం?
పైకి
పైకి వెళ్ళి తర్వాత
స్కై
నెల్లూరు.
నిల్లు
ముందు చెన్నై వెళ్ళి తర్వాత నెల్లూరు.
నిల్లు. ఏ చిన్నారు?
చెన్నై.
చెన్నై అంటే
అదొక ఊరు, మనం ఫ్లైట్ దిగుతాం కదా అది. Okay, say hi.
సరే. Hi.
Good morning.
Good morning.
Good morning.
ఊరురా? అరే ఊరురా? ఊరురా? ఊరు డాడీ ఏంట్రా? దాకా డాడీ ఏడ్రా డాడీయా? అరే డాడీ ఏడా? కొడుకో కొడుకో డాడీ ఇడుగో.
అశ్వి,
ఇప్పుడు దాకా కేకలు పెట్టవా? కింద నుంచి ఎడకూడను వస్తుందా? ఓ పో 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 పో.
అశ్వి, అచ్చులు దావే దావే, అచ్చులు దా. అమ్మో
ఈడూరు ఈడూరురా?
ఇదిగో డాడీ, ఇదిగో డాడీ.
దా. ఇది లేదా?
ఓ రాదు నయ్యి.
రా పోదాం. సరే అయితే బాయ్.
బొమ్మల మీద ఉండు ఉండు. అమ్మో ఎక్కడికమ్మా?
డాడీదా డాడీదా డాడీదా.
నాని బాయ్ చెప్పి చలో.
అయిపోతున్నా.
నాని బాయ్ చెప్పి.
తాతయ్య అయిపోసుకొని చూస్తాడు.
అయిపోతుంది.
అబ్బా
దా
అమ్మో దా.
దా.
ఆయిల్ పోసుకురా.
అయిపోతుంది.
అయిపోయి పో పో తాతున్నాడు పో తాతయ్య.
స్నానం చెప్పి పోనట్టు.
చేస్తా చేస్తా దా.
గీత చేపిస్తుంది.
ఏయ్ ఏయ్
తాతాడులే బాబు.
రే
ఏయ్
వాళ్ళిద్దరూ చూడండి.
ఎందుకురా?
దో పో, ఇదిగో ఇదిగో పో పోతాడు.
ఏయ్, ఏ పండు దా. ఏయ్
దా సాయంత్రం దా ఆయిపోసుకోరా పో.
దావే చూడండి ఎలా వచ్చి కూర్చున్నాడు.
ఆయిపోసుకోరా.
బంగారం బంగారం బంగారం.
లాల్ పోసుకోరా పో.
ఒరే జిజ్జులు,
కావాలా?
ఒక పది నిమిషాలు ఉండండి మావయ్య, నేను నేను చేపిస్తానులే. అమ్మో ఉండ్రా, తెచ్చేలే. ఆడు చూడండి.
దా ఇంకే.
ఏ
అరే తారా దా
ఓ నాని పిలుస్తుంది.
దా.
ఉండు షన్ను, నువ్వు పక్కుండు కూర్చో.
కావాలమ్మా.
ఆ. ఆ, ఎక్కడికి వెళ్ళావని అడుగు అన్నయ్యని. అశ్వి.
ఇదే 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 ఇదే.
చూసారు కదండి మా చిన్నోడు హడావుడి, వాళ్ళ అన్నయ్యని చూసుకుని అనమాట. వాళ్ళ అన్నయ్య అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ చూపిస్తాడు. వీడేదో పెద్దోళ్ళలాగా వాళ్ళ అన్నయ్య ఏదో చిన్నోళ్ళలాగా ట్రీట్ చేస్తూ ఉంటాడనమాట. సిక్స్ డేస్ అయిపోయింది కదా మా అత్తమ్మ దగ్గర వదిలి వెళ్ళామని చెప్పాను కదా చిన్నోడిని. సో అందుకని వాళ్ళకి చెప్పకుండా సడన్గా సర్ప్రైజ్ చేసామన్నమాట ఇంటికి వెళ్ళిపోయి. సో ఇంకా తెచ్చిన బొమ్మలతోటి అది ఇది అంటే ఒకటే హడావుడి అనమాట మా చిన్నోడైతే. సో ఇదండి ఈరోజు నా vlog. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్ అండ్ మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని కోరుకుంటూ మీ గీత. Thanks for watching.